Praise the Lord. Welcome to Mercy Sham YouTube channel.
మనం ఇప్పుడు స్తుతుల ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, మీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా. అయ్యా, మమ్మల్ని ప్రేమించువాడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతులకు పాత్రుడా, సజీవుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నానైనా. కృపలకు పాత్రుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నా యేసయ్యా, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. వేవేల దూతల చేత ప్రభువా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడుచున్న నా తండ్రి, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. అయ్యా, మాకు మరొక దినాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. మాకు ఆయుష్కాలం అనుగ్రహించినందుకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ ఉదయకాల సమయంలోనైనా మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. నిన్ను స్తుతించడానికి, నిన్ను కీర్తించడానికి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన యేసయ్యా. అయ్యా, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ప్రభు ఏకీభిస్తున్నారో వాళ్ళందరినీ నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయన యేసయ్యా. ఇంకెవరైతే ఏకీభించబోతున్నారో ప్రభు వారందరినీ కూడా నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను. మా అక్కర్లన్నీ నీవే తీర్చమని అడుగుచుంటున్నాను నాయన. అయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను యేసయ్యా. అయ్యా,
ప్రభువా, మా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచుకోమని అడుగుచున్నాను యేసయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. అవును ప్రభు, ఎవరైతే ప్రార్థన సహాయం కోరినారో ప్రభా, ఆ ప్రార్థన ప్రభా అయ్యా వారి గురించి ప్రార్థన చేస్తున్నాను, నీవు ఆలకించమని అడుగుచుంటున్నాను నాయనా. యేసయ్యా, వారి ఎద్దు నిమిత్తం ప్రభా ప్రార్థన సహాయం కోరినాను, ఎరుగు ప్రభా. అయ్యా నువ్వు ఎరిగి ఉన్నావు ప్రభా. అయ్యా నీవే ప్రభా ఆ ప్రార్థన సహాయం అయా చేయమని అడుగుచున్నానయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటానైనా. అయా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను యేసయ్యా, నీకు వందనాలు అయ్యా. అయ్యా ప్లీజ్ యేసయ్యా, ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ నీవే ముట్టి స్వస్థపరచండి అయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా. అయ్యా పూర్తి స్వస్థతను అనుగ్రహించమని అడుగుచున్నాను. గాయపడ్డ హస్తంతో వారిని తాకమని అడుగుచుంటున్నానైనా. యేసయ్యా నీవే ప్రభు వారిని ముట్టి స్వస్థపరిచి నీ సాక్షి బిడ్డలుగా మలుచుకోమని అడుగుచుంటున్నానైనా. అయ్యా రక్షణ లేని వారికి ఎంతో మంది ఉంటున్నారు, వారందరినీ రక్షించమని అడుగుచుంటున్నాను నాయన. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. అవును ప్రభువా, నువ్వు ఎంతో ప్రేమమూర్తి ఉన్నారా, నువ్వు ఎంతగానో మా మీద ప్రేమ చూపించినావు అని సెలవిస్తున్న వాక్యం నైనా. అవును ప్రభువా, ఎంతో ప్రేమతో మమ్మల్ని అయా నీ ప్రాణం ఇచ్చి మమ్మల్ని నీ రక్తం ఇచ్చి మమ్మల్ని కొన్నావు నాయన. యేసయ్యా, నీ సాక్షి బిడ్డలుగా మేము ఉండుటకు సహాయం చేయమని అడుగుచుంటున్నాను నాయన. అయ్యా మేము ఎక్కడ కూడా తప్పిపోకుండా సహాయం చేయండి నాయనా. అవును ప్రభు, నీ శిష్యులు ఎలాగైతే వాడబడ్డారో మేము కూడా అలాగే వాడబడలాగా సహాయం చేయమని అడుగుచుంటున్నాను నాయన. అయ్యా అవును ప్రభా, శిష్యులను ప్రభా నువ్వెన్నుకొని నువ్వు పిలిచినావు నాయన. యేసయ్యా మమ్మల్ని కూడా ప్రభా నువ్వు పిలిచి రక్షించుకున్నావు ప్రభా, మాకు రక్షణను అనుగ్రహించినావు నాయన. అయ్యా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. అవును ప్రభా, మేము ఇంకొంతమందిని రక్షించడానికి సహాయం చేయమని అడుగుచుంటున్నాను నాయన. యేసయ్యా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. అటువంటి ప్రభా అయ్యా ప్రభు ఆ శిష్యులకు నీవు ఇచ్చిన జ్ఞానమును ప్రభు మాకు కూడా దయచేయండి తండ్రి. అయా భయము లేకుండా వారు అయా నిరభ్యంతరంగా ఉన్నారు ప్రభు. ఆ విధంగా మేము ఉండడానికి సహాయం చేయండి అయా. ప్లీజ్ యేసయ్యా, మేము ప్రభు అంత కష్ట పరిస్థితిలో లేము కానీ ప్రభు మేము నిజంగా మంచిగా ఆ శిష్యుల వలె మార్చబడలాగా సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం.
ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము. నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము. దాని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని. నీవు పంపిన తెగులు నా మీది నుండి తొలగింపుము. నీ చేతి దెబ్బల వలన నేను క్షీణించుచున్నాను. దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము. నా కన్నీళ్లు చూచి మౌనముగా నుండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను. నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకుము.
వాక్యము మన హృదయాలలో వర్ధిల్లునుగాక. ఆమేన్. Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.